శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్య కృతౌ వందే భగవంతో పునః పునః. శ్రీ గురుభ్యో నమః. నిజంగా భారతదేశం చాలా గొప్పది, సనాతనమైనది, ధార్మికమైనది, అద్భుతమైన స్థానం ఏది అంటే భారత భూమి అయినప్పటికీ నాకు తెలిసి హిమాలయాల్లో చాలా కాలం ఉన్నాము కాబట్టి, పాదయాత్రలు కూడా చేశాము కాబట్టి నాకు తెలిసి గొప్ప స్థానం ఏది అంటే మన ఆంధ్ర రాష్ట్రమే. ఎందువల్లంటే ఒక విస్తీర్ణమైన రాష్ట్రము ఏదైనా ఒకప్పుడు ఉండేది అంటే ఆంధ్ర రాష్ట్రమే. తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర. తమిళనాడులో క్షేత్ర భాగం ఎక్కువగా ఉంటే మన రాష్ట్రంలో కవులు, రచయితలు, భక్తులు ఉన్న భూమి మన ఆంధ్ర రాష్ట్రం. అందువల్ల తెలంగాణ, ఆంధ్ర ఆంధ్ర తీసుకుంటే రాయలసీమలో పుట్టిన మహనీయులు, చాలా గొప్ప కవులు, భారతదేశానికి అద్భుతమైన సంకేతాన్ని కలిగించే కీర్తనలు చిన్న చిన్న పదాల ద్వారా అందించే ఏకైక భూమి ఏదైనా ఉంది అంటే అది రాయలసీమ. ఇక్కడికి ఏదో రాయలసీమ ఇక్కడికి వచ్చానని మాట్లాడుతున్నది కాదు, వాస్తవం ఇది. ఈరోజు ఒక కారు డ్రైవ్ చేసుకుంటూ వెళుతున్న వ్యక్తి కూడా అన్నమయ్య కీర్తన వేసుకుని ఎంత దూరమైనా రెండు మూడు నాలుగు ఆరు గంటలు విశాఖపట్నం నుంచి హైదరాబాద్ కానీ లేదా ఇక్కడి నుంచి హైదరాబాద్ కానీ ఒక రెండు క్యాసెట్లు పెట్టుకుంటే అన్నమయ్య కీర్తన క్యాసెట్ పెట్టుకుంటే అలా వెళ్ళిపోతారు. చిన్న పదాలతో అర్థమవుతుంది. అలాగే తరిగొండ వేంగమాంబ. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉండేవి. జైనం ఉండేది, బౌద్ధం ఉండేది, అతివాదం ఉండేది, నాస్తికవాదం ఉండేది, ఎన్నో భావజాలాలు. అన్ని భావజాలాలు వాళ్ళకి వాళ్ళకి బుద్ధికి పుట్టినవే. కానీ సనాతనంగా ఋషులు కాపాడుకున్న మూలమైన జ్ఞానం ఏదైతే ఉందో అది వేదాల నుంచి ఆ రసాన్ని లాగి తన జీవితాన్ని త్యాగం చేసి అరణ్యాలలో నివసిస్తూ ఏమి తిన్నారు, ఏమి తాగారు అనేది మనకి తెలియదు. కానీ ఆకులు అలములు తిన్నారు అని అంటారు. చాలా కఠోరమైన జీవితాన్ని గడుపుతూ వేదాల ఉన్న సారాన్ని అంతటినీ లాగి మానవుడికి కావలసిన జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, అనేకమైన విజ్ఞానాన్ని కలిగించిన ఋషి భూమి మన భారత భూమి. అయితే ఈరోజు భారతదేశంలో విపరీతమైన మూఢనమ్మకాలు పెరిగాయి. చెప్పాలి అంటే మన మతం కంటే, అంటే సనాతనమైన హైందవ ధర్మం కంటే విదేశీయ మతాల్లో భయంకరమైన మూఢనమ్మకాలు ఉంటాయి. మన దురదృష్టం ఏమిటి అంటే చిన్న చిన్న మూఢనమ్మకాలు మనం ప్రచారం చేసుకుంటాం, కానీ మన భారతదేశంలో జరిగే విదేశీయ మూఢనమ్మకాలు ఇంకా భయంకరంగా ఉన్నా బయటపడవు. కానీ నిజమైన భక్తి ఎప్పుడు బయటపడుతుంది అంటే మూఢనమ్మకం లేనప్పుడు. మూఢనమ్మకం లేనప్పుడే నిజమైన భక్తితో భగవంతుడు దొరుకుతాడు. ఉపనిషత్తులు చెప్పినా, వేదం చెప్పినా, పురాణాలు చెప్పినా మూఢభక్తితో ఉండమనలేదు. శ్రీకృష్ణ భగవానుడు అంత భయంకరమైన యుద్ధం జరగడానికి కారణం కూడా అయ్యాడు. సాక్షాత్తు భగవంతుడే యుద్ధం చేయించడం ఎందుకు? దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనుకుంటే అయిపోదా? సృష్టిని సృష్టించేవాడు కదా, మరి ఎందుకు యుద్ధాన్ని ఆపకుండా యుద్ధం చేయించాడు ఒక అర్జునుని నిమిత్తంగా పెట్టుకుని? ధర్మాన్ని కాపాడుకుంటూ ధర్మంతో జీవిస్తూ ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి ఒక్కడు ఈ జీవన సంగ్రామంలో ప్రతి ఒక్కడు ధర్మంతో పోరాడితేనే భగవంతుడు దొరుకుతాడని చెప్పాడు తప్ప మూఢభక్తితో చెప్పలేదు. ఈరోజు తరిగొండ వేంగమాంబ, అన్నమాచార్యులు అద్భుతమైన కీర్తనలు రచించారు. అందులో పల్లెటూరు వాతావరణం గురించి రచించారు. ఎంత గొప్పవి వా కీర్తనలు. పల్లెటూరు వాతావరణం గురించి ఉంటుంది. ఆ రఘువంశం చూస్తే, ఆ రఘువంశం ఇలాంటి చూస్తే కుమార సంభవం చూస్తే కోనసీమ అని అనుకుంటాం, కొన్ని అక్కడ అనుకుందాం కేరళ కొబ్బరి బోండాల గురించి కూడా ఉంటుంది వర్ణన. అంటే పల్లెటూరు వాతావరణం, మనిషికి కావలసిన ప్రకృతి సౌందర్యం, దానిని ఎలా చూడాలి, ఆ ప్రకృతిలో భగవంతుణ్ణి ఎలా దర్శించాలి, భగవంతుణ్ణి దర్శించే వ్యక్తి ఏ రకమైన భావజాలాలతో ఉంటాడు అనే దానిని అన్నమాచార్యులు, తరిగొండ వేంగమాంబ వీళ్ళందరూ మూఢభక్తి లేకుండా, ఇందాకడ భూమన్ గారు ఒక మాట అన్నారు, గుండు కొట్టించుకోవడము ఏదైతే ఉందో ఆవిడ ప్రతిఘటించింది ఆవిడ అదేని. అంటే ఇప్పుడున్న ఒక తక్కువ స్థాయి ఆలోచనతో కూడుకుని ఉన్న వాటిని ప్రచారంలో ఉండడం వల్ల పాత తరం వాళ్ళ మీద తప్పుడు అభిప్రాయం పెరగడానికి ఈ టైపు మాటలు వస్తున్నాయి. కానీ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా గుండు కొట్టించుకోవడం ఎవరికి తప్పున అనిపించదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ఆడవాళ్ళు గుండు కొట్టించుకున్న వాళ్ళు ఉంటారు. అదేదో తప్పు అప్పట్లో జరిగిపోయింది, ఆడవాళ్ళు తక్కువగా చూశారు అని బ్రిటిష్ వాళ్ళు వదిలిపెట్టి పోయిన తర్వాత మనలోనే తప్పుడు భావాలు పెంచుకొని ప్రచారం. ఆమె అది చెప్పలే, గుండు కొట్టించుకోవడం తప్పు, ఇది మూఢనమ్మకం అని పుష్పగిరి వారిని ప్రశ్నించింది. ఇవన్నీ తప్పుడు అభిప్రాయాలు ప్రచారం అయ్యాయి. ఆమె ఏమి చెప్పిందంటే స్త్రీలు తపస్సు చెయ్యకూడదు, అసలు స్త్రీలు తపస్సు చెయ్యొచ్చా అనేది డిస్కషన్. ఎందుకు? స్త్రీలకి మూడు రోజులు ఇబ్బంది ఉంటుంది, శారీరక రుగ్మత కొంత ఉంటుంది, ఎండ వాన ఆకలి ఇలాంటివన్నీ తప్పించుకునే శారీరక సామర్థ్యం ఉంటుందా?
అందులో తపస్సుకి వీడి శరీరం కుదురుతుందా? ఇప్పుడు మన శరీరమే కుదరదు. పొద్దున్న పలహారం అయితే దేవుడి దర్శనం చేసుకోగలం. దేవుడి దర్శనం లేట్ అయ్యి పలహారం లేకుండా దేవుడి దర్శనానికి వెళ్తే వెంటనే షుగరు డౌన్ అయిపోయి ఇంకా నీరసం వచ్చేసి వెంటనే పరిగెత్తి పరిగెత్తి ఏదో ఒకటి తాగి తీస్తే కానీ బతకలేం. అటువంటి దానిలో ఆ శరీరానికి అంత కష్టం భరించగలదా అనేది ఆ రోజుల్లో ప్రశ్న వేస్తే ఆవిడ చేసి చూపించింది తపస్సు. ఆవిడ చేసి చేసి చూపించింది. మానక మానసిక స్థైర్యం కావాలి కానీ శారీరక బలం కాదు అని నిరూపించింది ఆవిడ. ఆవిడ మూఢనమ్మకాలతో ఏ పద్యాలు ఉండవు, ఏ శ్లోకాలు ఉండవు, ఏ కీర్తనలు ఉండవు, అది నేర్పలే, ఆవిడ చేసి చూపించింది. నిరతాన్నదానం, ఇరవై నాలుగు గంటలు అన్నదానం చేయడం అనేది పెద్ద పని. అపర కోటీశ్వర్లు వెంకటేశ్వర స్వామికి ఒక పది కోట్లు ఇమ్మంటే ఇస్తాడు, కానీ పేదవాళ్ళకి క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలు వచ్చిన చిరు పేదవాళ్ళకి, చాలా కష్టాలు ఉన్న వాళ్ళకి దయతో దానం చేయమంటే చెయ్యడు. ఆశలతో కూడుకుని మూఢనమ్మకాలతో ఉన్న దానాల కంటే మన సనాతన ధర్మంలో ఏదైతే చెప్పిందో అది తరిగొండ వేంగమాంబ ఆవిడ చేసి చూపించింది. కీర్తనలో చాలా విషయాలు చూపించింది. ఇంకా అన్నమయ్య అయితే అద్భుతం. ఏ రకమైన మనకి కోరిక లేకుండా భక్తిగా ఎలా మన తన్మయత్వం అయిపోవాలి అంటే అన్నమయ్య కీర్తన వింటూ ఉంటే చాలు, దేవుణ్ణి ఏమి కోరుకోబుద్ధి అయ్యదు. ఆయన కీర్తనలో వర్ణనే దేవుడితో తాదాత్మ్యం చేయిస్తుంది. అది తపస్సు యొక్క కీర్తనలు రచించడం. నేను ఎందుకు ఏమంటే ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు ఎస్విబిసి ఛానల్ వీరి చేతిలో ఉంది, ఈవో చేతిలో, వీడి చేతిలో. రోజు పొద్దున్నొచ్చి నుంచి సాయంత్రం వరకు ఒకటే కార్యక్రమాలు. మీరు పుస్తకాలు ప్రింట్ చేయిస్తానంటారు, పుస్తకాలు చదివే అపేక్ష తగ్గిపోయింది. ఊరికే పుక్ష పుస్తకాలు రాసేవాడిని పోషించడమే తప్ప చదివించడం చేయలేకపోయిన పరిస్థితి. మీరు అదే ఎస్విబిసి ఛానల్లో ఆ తరిగొండ వేంగమాంబ అవ్వచ్చు, తలత తలత అన్నమయ్య అవ్వచ్చు, లేకపోతే కాళిదాస్ అవ్వచ్చు, వాళ్ళు ఒక దాన్ని రచిస్తే దాంట్లో ఉన్న లోతైన భావం వాళ్ళ ఛాందసవాదులైన పండితులతో కాకుండా లౌకిక జ్ఞానం తెలిసిన పండితులు ఎవరైతే ఉంటారో అది కూడా తెలిసిన పండితులతోటి దాని యొక్క ఇంపాక్ట్ ఇప్పుడున్న ఇంజనీర్లు, డాక్టర్లు లౌకిక చదువులు చదువుకొని ఈ భారతదేశం నుండి బయలుదేరి చంద్రమండలానికి వెళ్ళాలి, సూర్యమండలానికి వెళ్ళాలి, ఎక్కడికెక్కడికి వెళ్ళాలనే విజ్ఞానాన్ని పెంచుకున్న రాబోయే మేధావులైన యువతకి కీర్తనలో ఉండే అద్భుతమైన విషయాలు ఏవైతే ఉన్నాయో, మనిషికి ఉపయోగపడే విషయాలు ఏవైతే ఉన్నాయో, ఇంకా వీడి జ్ఞానాన్ని ఇంకా విశాలంగా పెరిగే విషయాలు ఏవైతే ఉన్నాయో అవి మీ ఎస్విబిసి ఎస్విబిసి ఛానల్లో ప్రచారం చేయండి. ఊరికే రొట్టగా పుస్తకాలు ఎందుకు ప్రింట్ చేసి ఎవరు చదవలేని పరిస్థితుల్లో పుస్తకాలు పెంచడం చాలా సంస్థలు ఏర్పాటు చేస్తూ ఉంటాయి. మీరు అలాగే ఛానల్ పెట్టారు, ఇంకా ముందుకు మోడర్న్ ప్రపంచంలో హిందూ ధర్మాన్ని ఎలా ప్రచారం చేయాలని టీటీడీ ప్రయత్నం చేస్తుంది కాబట్టి ట్విట్టర్ పెట్టండి, ఫేస్బుక్ పెట్టండి, వాటి ద్వారా కూడా చూసి నేర్చుకోవడం, చదవడం అలవాటు చేసుకున్నారు కాబట్టి పుస్తకాల కంటే వాటి ద్వారా పొద్దున్నే పంపించండి. పొద్దున్నే ఐదు గంటలకు కాఫీ తాగుతూ చూస్తూ ఉంటారు, లేకపోతే స్నానానికి ముందు ఒకసారి చూస్తారు, స్నానం చేసిన తర్వాత ఒకసారి చూస్తారు. పొద్దున్నే ఆ భావాలు ఎక్కించండి. ఇప్పుడు భక్తి ఛానల్ కానీ ఎస్వీబీసీ ఛానల్ కానీ ఆ ఛానల్ వందలాది ఛానల్లో ఎంచుకోవాల్సి వస్తుంది, టపా టపా టపమని. చక్కగా వాడి చేతిలోనే ఉంటుంది, వెళ్ళిపోయేటట్టు చెయ్యండి. అది కదా నిజమైన జయంతి, అది కదా తరిగొండ వేంగమాంబ ఆ సంస్కృతిని పరిరక్షించడం. ఒకే మూసలో పోతుంటే ఎలాగా? ఈరోజు పాశ్చాత్య దేశాల్లో ఉన్న మతాల కంటే అద్భుతమైన వైజ్ఞానిక మతం ఏదైనా ఉందంటే మన వేదభూమి, సనాతన ధర్మం ఇక్కడే. ఇంత గొప్ప ప్రాచీనమైన దేవస్థానాలు, ఇంత ప్రాచీనమైన కట్టడాలు ప్రపంచంలో ఎక్కడైనా ఉంటాయా? అవి మనిషిని ఉన్నతమైన స్థితికి తీసుకువెళుతున్నది, మనిషిని ఒక దేవుడుగా మలుస్తున్నది, మనిషిని గొప్ప విజ్ఞానంగా మలుస్తున్నది, దేశాన్ని బ్రతికించడానికి ఆదాయాన్ని కూడా రప్పిస్తున్నది. అది పూర్వీకులు చేసిన వైజ్ఞానికమైన సంపద. ఇప్పుడు కేవలం భౌతికమైన సంపద. అటువంటి వాటిని సమాజంలో యువతరానికి ఈ మతంలో ఏముందన్న వాడికి చెప్పండి. బోలెడు విషయాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా దేవాలయాల్లో పూజారి దేవుడు కాదు, దేవుడికి భక్తుడికి అనుసంధానకుడు. అలాగా మూఢ విశ్వాసాలు పెరుగుతున్న కొద్దీ సంప్రదాయాలు, చట్టాలు అన్నీ కూడా దెబ్బతినేస్తున్నాయి. మనస్ఫూర్తిగా విశాఖ శ్రీ శారదాపీఠం నుంచి కోరుకుంటుంది ఏమిటంటే, ఎస్వీబీసీ ఛానల్, ట్విట్టరు, ఫేస్బుక్ ఇలాంటివి పెట్టి యువతరాన్ని తయారు చేయండి. మూఢభక్తి నుంచి విజ్ఞానంలోకి తీసుకురావడానికి అన్నమయ్యను వాడుకోండి, తరిగొండ వెంగమాంబను వాడుకోండి, కాళిదాసుని వాడుకోండి. దేవాలయాల యొక్క కట్టడాల యొక్క గొప్పతనం, ఎందుకు అన్ని గోపు గోపురాలకి ఎన్ని అంతస్తులు ఉంటాయి, గర్భాలయం అంటే ఏమిటి, అర్ధమండపం ఏమిటి, ముఖమండపం ఏమిటి, ధ్వజస్తంభం ఏమిటి, గుడి ఎందుకు ఇలాగా ఈ రకమైన ఆకారాల్లో గుడి ఎందుకు కట్టాలి, గర్భాలయంలో జరిగే ఆ నివేదల యొక్క కాన్సెప్ట్ ఏమిటి, దేవాలయ నిర్మాణంలో సైన్స్ ఉందా, లేకపోతే అదేదో మూఢంగా ఏదో కట్టడం రాళ్ళతోటి. ఆ విజ్ఞానం నేర్పండి, ఛానల్ పెట్టి అవన్నీ పెట్టి. అంటే నేను కోరుకుంటుంది ఈరోజు అన్నమయ్య పుట్టినరోజు కాబట్టి, జయంతి రోజు కాబట్టి, వాళ్ళ కీర్తనలో చాలా చాలా వేదాల్లో ఇది భగవంతుడి సృష్టి, వేదంలో అర్థం కాని కాలం వస్తుంది దిక్కుమాలిన కలికాలం కాబట్టి ఆ కాలంలో కీర్తనల ద్వారా వేదాన్ని చూపించిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే అన్నమయ్య. కీర్తనల ద్వారా వేదం యొక్క సారాన్ని చూపించిన మహనీయురాలు ఎవరైనా ఉందంటే తరిగొండ వేంగమాంబ. ఈ అదృష్టము, ఈ భూమి గొప్పది, గొప్ప క్షేత్రాలు ఉన్న రాయలసీమ, అలాంటి కవులు కూడా పుట్టారు. ఈ రోజు నుంచి ఇప్పుడున్న ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు ఎవరెవరైతే ఉన్నారో అందరూ ఈ రకంగా ఆలోచిస్తే కానీ, ఇక్కడి నుంచి పునాది ప్రారంభిస్తే కానీ సనాతనమైన భారతీయ ధర్మం ఏదైతే ఉందో అది పాశ్చాత్య దేశంలాగా మూఢమైన విశ్వాసంతో కూడుకున్న మతం లాంటిది కాదు. ఇది మనిషిని తీర్చిదిద్దే దేశం ఈ భారతదేశం అని ఇక్కడి నుంచి ఆ రకమైన భావన రావాలని మనస్ఫూర్తిగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని కోరుతూ ఆయన పాదాల సాక్షిగా నిన్న ఈరోజు ఒక అద్భుతమైన ఆనందాన్ని పొందుతూ పొంది ఈరోజు మళ్ళా మా రాజశ్యామల అమ్మవారు సన్నిధికి వెళుతుండడం చాలా ఆనందంగా ఉంది.